హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో మీ పర్సన్ నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాము, అలాగే వాళ్ళ ఎనర్జీస్ కూడా ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అని. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, extra relations, lovers, secret crush. So ఎవరైనా నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, బ్లాక్ చేసుకున్నా అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాం, నెక్స్ట్ మీ ఎనర్జీస్ కూడా, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా చూస్తాను. సో ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాము. సో మీ పర్సన్ నిన్ను త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So వీళ్ళకి మీ మీద మంచి ఒపీనియన్ ఉందండి. మీరు చాలా కేరింగ్ పర్సన్, లవబుల్ పర్సన్ అని మీ గురించి అయితే అనుకుంటున్నారు. మంచి ఫీలింగ్ అయితే ఉంది. సో మీ దగ్గరికి రావాలి అనిపిస్తుంది, మంచి ప్యాషన్ ఉంది మీ మీద, కలవాలనిపిస్తుంది, కలవలేకపోతున్నారు, యాక్షన్ తీసుకోవాలని ఉంది, ఇక్కడ రావాలనిపిస్తుంది, కానీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేదు. ఇప్పుడు గ్యాప్ వచ్చేసింది, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేదు. సో వాళ్ళకి కలవాలనిపిస్తుంది, మీరు బాగా గుర్తొస్తున్నారు, మీ మీద ఉన్న కేర్, లవ్ అన్నీ గుర్తొస్తున్నాయి. మీ మీద మంచి గుడ్ ఇంప్రెషన్ ఉంది వీళ్ళకి. అంటే మీ మీరు చూపించే కేర్ కానీ, ప్రేమ కానీ, మీ మీద మంచి ఒపీనియన్ కానీ అంతా బాగుంది. మీ మీరు చూపించే కేరింగ్ కానీ మీ మీద చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి వీళ్ళకి. అండ్ చాలా ప్యాషన్ ఉంది, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అండ్ వాళ్ళకి హానెస్ట్గా అనిపిస్తున్నారండి. మీరు చాలా హానెస్ట్గా, వాళ్ళైతే మిమ్మల్ని హానెస్ట్గా మిమ్మల్ని కావాలి అని అనుకోవడం కానీ, మీ విషయంలో కొంచెం ఫీలింగ్స్ అనేవి హానెస్ట్గా వస్తున్నాయి, ఫేక్గా కాకుండా కొంచెం హానెస్ట్గా మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడు మీ మధ్య ఉన్న దూరం వల్ల ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళకి ఉంది. సో ఏ విధంగా రావాలి అనేది ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ పాస్ట్లో మీ విషయంలో మీ పర్సన్ నెగిటివ్గా ఆలోచించుండొచ్చు, నెగిటివ్ థాట్స్ ఉన్నాయి, మీ విషయంలో నెగిటివ్గా థింక్ చేసి నెగిటివ్గా బిహేవ్ చేసి ఉండొచ్చు. కానీ మీ విషయంలో మీ పర్సన్కి రెండు థాట్స్ ఉంటాయి ఉంటా ఉంటాయి అన్నమాట. అంటే పాజిటివ్ ఉంటాయి, ఇటు నెగిటివ్ ఉంటాయి. అంటే మీ మీ మీద ఉన్న ప్రేమ పోదు, అంటే మీతో ఉన్న బాండింగ్ పోదు, మీ మీతో ఉన్న బంధం అనేది వాళ్ళు అలా వదులుకోలేకపోతున్నారు. కానీ మీ మధ్య జరిగిన గొడవల్ని గుర్తు చేసుకుంటున్నారు. ఆ ఆ గొడవల్ని గుర్తు చేసుకొని అలా మీకు దూరంగా ఉన్నారు. కానీ ఈ పర్సన్ ఇంకా మీ మీద ఉన్న ప్రేమని, మీ మధ్య ఉన్న బాండ్ని అయితే ఇంకా మర్చిపోలేదండి. సో వీళ్ళు ఏంటంటే ఈ రెండిటి మధ్య జర్నీ చేస్తున్నారు. అంటే మీ మీద ప్రేమ పోలేదు, అలా అని మీ మీద ఇప్పుడు జరిగిన గొడవలనేమో గుర్తు పెట్టుకొని మళ్ళీ వాటిని వీటిని కలిపి ఆలోచిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఎంత ఆలోచించినా సరే మీ మీద ఉన్న ప్రేమే వాళ్ళని డామినేట్ చేస్తుంది. అంటే మీరు చేసిన దాన్ని మర్చిపోమని, మీరు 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 కావాలని చేయలేదని, అంటే మీ గురించి పాజిటివ్గా ఆలోచించేలాగా వాళ్ళ మైండ్ వాళ్ళకి చెప్తుంది అనమాట. సో మీ పర్సన్ ఎటు తేల్చుకోవాలో అర్థం కావట్లేదు. మీ మిస్టేక్ని చూడాలా లేదా మీ ప్రేమని చూడాలా, లేదా వాళ్ళ సైడ్ మిస్టేక్ ఉంటే వాళ్ళు ఎటు ఆలోచించుకోవాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తారు. కానీ మీ వైపు చాలా పాజిటివ్ ఉన్నాయి. అండ్ మీ పర్సన్ మీ వైపు రావాలా లేదా వద్దా అనే దాని మీద కూడా రావాలి అనే ఆలోచన ఎక్కువ ఉంది మీ పర్సన్కి. మీ వైపు రా వచ్చే ఆలోచన ఎక్కువ ఉంది ఈ పర్సన్కి. అండ్ యాక్షన్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు. సో మీ రిలేషన్లో ఫ్యామిలీ మెయిన్ రోల్ అండి. అది వాళ్ళ ఫ్యామిలీ కానీ మీ ఫ్యామిలీ కానీ, కొంతమందికి ఫ్యామిలీ కూడా మెయిన్ రోల్గా ఉంది. సో ఇక్కడ ఫ్యామిలీ వల్ల గొడవలు అవ అవ్వడం కానీ, ఫ్యామిలీ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేయడం కానీ, ఫ్యామిలీ మాట్లాడడం కానీ, అంటే మీ పర్సన్కి సంబంధించిన ఫ్యామిలీకి మీ పర్సన్ ఎక్కువగా ఇంపార్టెంట్ ఇవ్వడం అండ్ వాళ్ళ మాట వినడం, వాళ్ళ పేరెంట్స్ మాట వినడం కానీ, థర్డ్ పార్టీ మాట వినడం కానీ, రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ, థర్డ్ పర్సన్ ఎవరైనా కానీ, అండ్ ఫ్యామిలీ మాటలు వినడం కానీ, ఈ విధంగా అంటే మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు అపార్థాల వల్ల కానీ ఈ పర్సన్ కొంత దూరంగా ఉండి ఉండొచ్చు. ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి. అంటే ఫ్యామిలీ వల్ల దూరం పెట్టడం కానీ, ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా కమిట్మెంట్ ప్రాబ్లం అయితే ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు. మ్యారేజ్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఫ్యామిలీ అయితే మ్యారేజ్కి ఒప్పుకోవట్లేదు. సమ్ ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి ఫ్యామిలీ పరంగా, పేరెంట్స్ పరంగా. అండ్ థర్డ్ పార్టీ పరంగా థర్డ్ పార్టీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ ఇద్దరి మధ్య గొడవలు కానీ ఆ విధంగా కూడా కనిపిస్తూ ఉంది. సో ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలనుంది మీ విషయంలో, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనుంది. సో మళ్ళీ మీతో మీ మధ్య ఉన్న దూరాన్ని ఈ ఫస్ట్ ఈ పర్సన్కి ఈ దూరం నుంచి, అంటే ఈ ఈ బాధ ఏదైతే ఉందో ఫస్ట్ ఈ బాధ నుంచి వాళ్ళకి బయటపడాలనిపిస్తుందండి. ఫస్ట్ బయట అయితే పడాలనిపిస్తుంది. అండ్ మీ మధ్య ఉన్న దూరాన్ని కూడా తగ్గించాలి, మళ్ళీ మీతో రీకనెక్ట్ అవ్వాలి, మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అనేది ఈ పర్సన్ కనిపిస్తూ ఉంది. సో మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ పర్సన్ ఇప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ మధ్య ఉన్న దూరాన్ని చెరిపేసి మళ్ళీ దగ్గర అవుదామనే ఆలోచనలు అయితే ఈ పర్సన్కి కనిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వచ్చే ఆలోచనలు అయితే చేస్తున్నారు. మీ మధ్య ఉన్న దూరాన్ని గుర్తు చేసుకుంటున్నారు. మీ మధ్య జరిగిన గొడవల్ని, అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైతే జరిగినాయో ఆ గొడవల గురించి ఆలోచిస్తున్నారు, ఆ సిచ్యువేషన్స్ గురించి ఆలోచిస్తున్నారు. కానీ సైలెంట్గా ఉంటున్నారండి. ఈ పర్సన్లో మైనస్ ఏంటంటే సైలెంట్గా ఉండడం.
వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేస్తున్నారు అని మీకు కూడా ఆ విషయాలు ఏమి చెప్పకపోవడం, వాళ్ళు కూడా ఇంకా మీ దగ్గరికి ఎలా రావాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. బట్ రావాలి అని అయితే డెఫినెట్లీ ఉంది. మీ పర్సన్కి మీ లైఫ్లోకి రావాలని చాలా చాలా అనిపిస్తుంది, చాలా కోరికగా ఉంది మీ లైఫ్లోకి రావడానికి. సో వీళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మళ్ళీ మీ లైఫ్లోకి. ఎవరైతే వద్దని వెళ్ళిపోయి ఉండొచ్చు, గొడవలు పడి దూరంగా ఉండి ఉండొచ్చు, మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అయి ఉండొచ్చు, లవర్స్ అయి ఉండొచ్చు, ఎక్స్ట్రా రిలేషన్స్ అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే తిరిగి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. యాక్షన్ తీసుకోవాలని ఉంది. మీ మధ్య ఉన్న ఈ గొడవలు జరగకపోతే బాగుండు అనిపిస్తుంది, లేదా ఈ గొడవల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ గొడవలు ఇవన్నీ కూడా పోయి మళ్ళీ కలవాలి అనే ఇంటెన్షన్ డెఫినెట్లీ ఉంది. వాళ్ళు వాళ్ళు మీ రిలేషన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. అండ్ ఈ వీడియో చూసే వాళ్ళలో కొంతమంది ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా అనిపిస్తున్నారు. అంటే thirty above, forty above, fifty above ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియో చూసే వాళ్ళు ఉన్నారు. అండ్ ఇక్కడ మీ రిలేషను ఎక్కువ ఇయర్స్ కూడా ఉండి ఉండొచ్చు, ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ యంగ్ వాళ్ళు కూడా ఉన్నారండి, యంగ్ వాళ్ళు ఉన్నారు, అలాగే కొంచెం ఏ పెద్ద ఏజ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. రీసెంట్ రిలేషన్ ఉంది, అలాగే ఎక్కువ ఇయర్స్ ఉన్న రిలేషన్ కనిపిస్తూ ఉంది. అండ్ డైవర్స్ కేసులు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలైన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇంకా ఈ పర్సన్కి ఫెయిర్గా మీ మీద ఇంట్రెస్ట్, ఇష్టం అనేది జెన్యున్గానే కనిపిస్తుంది. అంటే ఇంకా ఫీలింగ్స్ అనేవి కొంచెం జెన్యున్గానే ఉన్నాయి, ఫేక్గా అయితే లేవు. కానీ సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం, మీకు దూరం అవడం జరిగింది. Family or third party or మీ ఇద్దరి మధ్య గొడవలు. కానీ ఈ పర్సన్కి ఇష్టమైతే మీ మీ మీద ఇష్టమైతే కొంచెం జెన్యున్గానే కనిపిస్తున్నాయి, ఫేక్గా అయితే ఏం లేవు, కానీ జెన్యున్గానే ఉన్నాయి. కానీ సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే వాళ్ళు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్, మిమ్మల్ని దూరం పట్టాల్సిన సిచ్యువేషన్లో ఉండుంటారు. కానీ ఈ పర్సన్కి ఇప్పుడు రావాలి అని అయితే అనిపిస్తుందండి. సో రావాలి అనిపిస్తుంది, అంతేకాదు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ డేర్ చేయలేకపోతున్నారు. వేరే వాళ్ళ మాటలు వినటం ఆగిపోవడం కానీ, లేదా వాళ్ళకే భయమేసి ఆగడం కానీ చేస్తున్నారు. కానీ రావాలనిపిస్తుంది, మిస్ అవుతున్నారు మిమ్మల్ని చాలా. ఈ పర్సన్ మిస్ అవుతున్నారు. సో ఈ పర్సన్ ఎంతో కాలం మీకు దూరంగా ఉండలేరు. సో ఈ పర్సన్ రాకుండా ఉండడానికి మూడో వ్యక్తులు కానీ మూడో విషయాలు కానీ కారణమై ఉండొచ్చు మీ ఇద్దరి మధ్య. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బలంగా కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. మ్యాక్సిమం మీకు మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే మూడో వ్యక్తుల వల్ల కానీ మూడో విషయాల వల్ల కానీ మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరగడం కానీ, సో మీరు విడిపోవడానికి మూడో వ్యక్తులు ఆర్ ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ చెప్పాను కదా, ఆ మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల మీ ఇద్దరు గొడవ పడి మీరు గొడవ పడి మిమ్మల్ని మీరు బ్లాక్ చేసుకోవడం, లేదా మీరు గొడవ పడి ఒకరికొకరు దూరం అవ్వడం కానీ సపరేషన్లో ఉండడం కానీ జరిగింది. సో ఎప్పుడు కూడా మీకు ఎక్కువగా మూడో వ్యక్తుల వల్ల మూడో విషయాల వల్ల మీ పర్సన్ మీరు అనుమానపడి డౌట్లు పడి గొడవలు పడుతూ ఉంటారనమాట.
సో ఆ సిచ్యువేషన్ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్కి భయాలు ఉన్నాయి, డౌట్లు ఉన్నాయి, ఎలా ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి, ఎలా మిమ్మల్ని కలవాలి. ఎందుకంటే ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ ఏవో కొన్ని అడ్డం పడుతున్నాయండి. మూడో వ్యక్తులు అడ్డుపడటం కానీ, లేదా మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల్లో మీరన్న మాటలు గుర్తు రావడం కానీ, మీ మధ్య జరిగిన గొడవలు కానీ ఈ పర్సన్ని ప్రెషర్ పెడుతున్న ఈ పర్సన్ ఇంకా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కానీ అదర్వైజ్ ఇంకా సాడ్లో ఉన్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలని థింక్ చేస్తున్నారు, డెఫినెట్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో వీళ్ళు రాకపోవడానికి, ఇంకా కొంత ఆలస్యం చేయడానికి మూడో వ్యక్తుల వల్ల కానీ, లేదా మీ మధ్య జరిగిన గొడవల్ని ఇంకా కొంచెం మనసులో పెట్టుకొని భయపడటం కానీ ఉంది. కానీ ఆ విషయాల వల్ల ఎప్పుడు కూడా వీళ్ళు ఇలాగే ఆగిపోరు. డెఫినెట్లీ స్టెప్ అనేది తీసుకుంటారు, యాక్షన్ అనేది ఉంది, కంటిన్యూ చేయాలనే ఆలోచన వాళ్ళకి ఉంది. సో ఉంది అండ్ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. సో ఈ పర్సన్ మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఆశ ఉంది, కాకపోతే కొంచెం టైం తీసుకుంటున్నారు. సో ఇప్పుడు స్టక్లో ఉన్నారు, వాళ్ళు రావడానికి కొన్ని అడ్డుపడుతున్నాయి, అందుకే రావట్లేదు. వాళ్ళకి ఫీలింగ్స్ ఉన్నాయి, మీతో ఉంటే బాగుండు అనే థాట్ ఉంది, కాకపోతే ఆ పర్సన్ సిచ్యువేషన్స్ వల్ల ఆగుతున్నారు అంతే. సో మీ పర్సన్ రావ వస్తారండి, రావడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ డెఫినెట్లీ యాక్షన్ అనేది తీసుకుంటారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. సో కొంచెం టైం పట్టొచ్చు, కానీ డెఫినెట్లీ వస్తారు ఈ పర్సన్. ఎందుకంటే ఈ పర్సన్కి రావాలనుంది, మిమ్మల్ని వదులుకోవాలని అయితే లేదు. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీ ప మీ పర్సన్ అంటే మీ పర్సన్తో ఉంటేనే మీకు హ్యాపీ అనిపిస్తుంది, అదర్వైజ్ సాడ్. మీ పర్సన్తో ఉన్నప్పుడే మీరు హ్యాపీగా ఉంటారు, లేదా మళ్ళీ సాడ్గా ఉండడం, ఆలోచించడం, బాధపడటం. సో ఇప్పుడు చాలామంది బ్లాక్లో ఉండడం, అంటే ఒకరినొకరిని బ్లాక్ చేసుకోవడం, నో కాంటాక్ట్లో ఉండడం, సపరేషన్లో ఉండడం, ఎక్కువ మంది సపరేషన్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ ఉంటే మీకు హ్యాపీ అనిపిస్తుంది అండి. ఆ హ్యాపీనెస్ కోసమే మీ పర్సన్ కోసం మీరు చూస్తున్నారు. ఈ రిలేషన్లో ఎన్ని కష్టాలు వచ్చినా, అంటే మీ ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు జరిగినా మీరు ఈ రిలేషన్ని మాత్రం వదులుకోవాలనుకోవట్లేదు. సీరియస్గా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అంటే ఎన్ని గొడవలు వచ్చినా కూడా వదులుకోవాలని అయితే మీకు లేదు. డెఫినెట్లీ మీకు ఈ రిలేషన్ని వదులుకోవాలని అయితే లేదు. అండ్ ఇది మ్యారేజ్ బంధమైనా సరే, అంటే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా సరే వదులుకోవాలని లేదు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీ పర్సన్ని మీరు మీకు వదులుకోవాలని లేదు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి మీ పర్సన్ అని కోరుకుంటున్నారు. డెఫినెట్లీగా మీ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే ఎవరైతే మ్యారేజ్ కోసం చూస్తున్నారో, కమిట్మెంట్ కోసం చూస్తున్నారో, కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి మీకు మీ పర్సన్కి మధ్య. సో ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైనా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఎవరైనా మీ పర్సన్ని వదులుకోవడానికైతే మీరు రెడీగా లేరు.
సో ఇంకా న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ కాల్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ కోసం ఏడుస్తున్నారు. ఈ రిలేషన్ని వదులుకోవాలని లేదు. ఎన్ని అంటే ఎన్ని ఇబ్బందులు పడ్డా, మీ పర్సన్ ఎంత అవాయిడ్ చేసినా, ఇగ్నోర్ చేసినా, ఎంత బాధ పెట్టినా, మీ పర్సన్కి మీ పర్సన్ మిమ్మల్ని చాలా పాస్ట్లో చాలా బాధ పెట్టారండి. అయినా కూడా ఏంటంటే మీకు ఒక్కోసారి మూవ్ ఆన్ అయిపోవాలి, వెళ్ళిపోవాలి అనిపిస్తుంది, కానీ వెళ్ళలేకపోతున్నారు. ఇంకా ఈ రిలేషన్లో స్టిక్ అయి ఉన్నారు. ఎందుకు మీరు ఇన్ని బాధలు పడతా ఉన్నారు అంటే ఈ పర్సన్కి బాగా కనెక్ట్ అయిపోయారు మీరు. సో ఈ కనెక్ట్ అవ్వడం వల్ల ఏంటంటే ఈ రిలేషన్ని వదులుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్తో మీరు లైఫ్ను ఊహించుకున్నారు. ఒకప్పుడు ఈ పర్సన్తో చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ హ్యాపీనెస్ కోసం ఈ పర్సన్తో ఉంటే మీరు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. ఆ హ్యాపీనెస్ కోసం ఈ పర్సన్ని వదలలేకపోతున్నారు మీరు. సో ఈ పర్సన్ కాల్ ఆర్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, లేదా మీరు కూడా కాల్ చేయాలనుకుంటున్నారు. అండ్ చాలా రోజుల నుంచి కానీ నెలల గురించి కానీ ఈ పర్సన్తో మాట్లాడటం కోసం చూస్తున్నారు. అండ్ అన్బ్లాక్ చేయకపోతే కనుక అన్బ్లాక్ చేయాలని చూస్తున్నారు, మాట్లాడాలని చూస్తున్నారు, వాళ్ళ నుంచి కాల్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. లేదా మీరు మాట్లాడాలి, ఈ రిలేషన్ మీకు ఒక క్లారిటీ రావాలి అండ్ రీయూనియన్ జరగాలి. సో ఖచ్చితంగా మీ పర్సన్ కాంటాక్ట్ కోసం అయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు, వాళ్ళతో మాట్లాడటం కోసం చూస్తున్నారు, న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారు. సో ఖచ్చితంగా మేనిఫెస్ట్ చేస్తున్నారు, రీడింగ్స్ తీసుకునే వాళ్ళు రీడింగ్స్ తీసుకుంటున్నారు, స్పెల్ స్పెల్ చేస్తున్నారు, మిస్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ ఇష్యూస్ అంటే గొడవలు జరగడం, ఒకరినొకరు మాట్లాడుకోవడం, హర్ట్ చేసుకోవడం జరిగింది. బట్ స్టిల్ ఇంకా ఈ రిలేషన్లో కంటిన్యూ అవ్వడానికి చూస్తున్నారు మీరు. సో మీ పర్సన్ గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనే చూస్తున్నారు. సో మీ పర్సన్కి కూడా రావాలనే ఉందండి, డెఫినెట్లీ మీ లైఫ్లోకి రావాలనే ఉంది. సో ఎన్ని అడ్డంకులున్నా మిమ్మల్ని వదలాలని అయితే ఈ పర్సన్కి లేదు. సో చూద్దాము, ఇద్దరికి రావాలని ఉంది కాబట్టి. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి reunion and future. So definitely reunion కనిపిస్తుంది. ఎవరైతే ఇప్పుడు నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, so definitely reunion possible, reunion అవుతుందండి, రీయూనియన్ ఉంది. అండ్ ఆల్రెడీ కలిసి ఉన్నా కూడా మళ్ళీ ఫ్యూచర్లో అంటే ఇప్పుడు కలిసి ఉన్నా సరిగా మీ ఇద్దరి మధ్య సరి సరైన బాండింగ్ లేకపోతే కనుక ఫ్యూచర్లో మీ ఇద్దరి మధ్య బాండింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఎవరి మధ్య అయితే సరైన బాండింగ్ లేదో ఆ బాండింగ్ ఇంప్రూవ్ అవుతుంది. అసలు నో కాంటాక్ట్లు ఎవరైతే ఉన్నారో మళ్ళీ రీయూనియన్ అయితే అవుతుంది. సో మీ ఫ్యూచర్ ఇప్పటికంటే బెటర్ అవుతుంది.
సో ఖచ్చితంగా అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చినాయి. ఖచ్చితంగా హ్యాపీనెస్ అనేది రాబోతుంది. మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండే మూమెంట్స్ రాబోతున్నాయి. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ పెట్టండి అండ్ క్లైమ్ చేసుకోండి. సో ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు. రీయూనియన్ అయ్యే ముందు లేదా మీ లైఫ్లోకి మీ పర్సన్తో బ్యూటిఫుల్ డేస్ వచ్చే ముందు మీకు డ్రీమ్స్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తాయి. డ్రీమ్స్లో ఏమో మీ పర్సన్ వస్తూ ఉంటారు. సో ఇప్పుడైతే కామెంట్ బాక్స్లో త్రిబుల్ టూ అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి. సో వీడియోని లైక్ చేయండి అండ్ పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.